కాళేశ్వరం కమిషన్ విచారణకు హాజరయ్యారు ఈ రోజు మాజీ సీఎం కేసీఆర్. అంతకుముందు మనకు తెలిసిందే ఈటెల రాజేందర్ని, హరీష్ రావుని ప్రశ్నించిన విషయం. మొత్తంగా ఈ కాళేశ్వరం కమిషన్ ఇప్పటి వరకు 110 మందికి పైగా, అంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్న ఆఫీసర్స్ దగ్గర నుంచి హయ్యర్ అఫీషియల్స్ వరకు మాజీ మంత్రుల్ని ఎవరైతే ఈ ప్రాజెక్ట్తో లింకప్ అయి ఉన్నారో, నిర్మాణ సంస్థల ప్రతినిధులతో సహా ఈ నీటిపారుదల శాఖలో ఉండే నిపుణుల అభిప్రాయాలు కూడా తీసుకుని వీళ్ళందరి దగ్గర నుంచి సేకరించిన సమాచారంలో ఉన్న చిన్న చిన్న అనుమానాలు కావచ్చు, అభ్యంతరాలు కావచ్చు, వీటన్నింటికి సంబంధించి ఫైనల్గా కేసీఆర్ వర్డ్ తీసుకుందాము అన్న ఉద్దేశంతో ఈరోజు కేసీఆర్ని విచారణకు పిలిపించడం జరిగింది. ఆయన కూడా అనారోగ్యంతో ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఆయన విచారణకి హాజరయ్యారు. మొదట ఒక ఓపెన్ హాల్లో ఈ విచారణ జరగాలి అనేది ప్లాన్. మొత్తం 40 మంది సభ్యులు లోపల ఉండేటట్టుగా 40 మంది అక్కడ కూర్చునే వీలును కల్పిస్తూ ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. కేసీఆర్తో కూడా 9 మంది ఫామ్ హౌస్ నుంచి బయలుదేరి వెళ్లారు. వాళ్లలో కవిత కూడా ఉన్నారు. కవిత, హరీష్ రావు, అలాగే సంతోష్, ఇలా 9 మంది ఆయనతో పాటు వెళ్లడం జరిగింది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కేసీఆర్ కాస్త తనకి నలతగా ఉందని, అనారోగ్యంగా ఉందని, సో 1-to-1 విచారణకు ఏర్పాటు చేయండి అని విజ్ఞప్తి చేయడంతో పీసీ ఘోష్ కూడా వెంటనే ఓకే చెప్పారు. పీసీ ఘోష్ అండ్ కేసీఆర్ మాత్రమే ఈ విచారణలో అక్కడ ఉన్నారు. అయితే ఈ విచారణలో కేసీఆర్ ఎదుర్కొన్న ప్రశ్నలు ఏమిటి అనేది మనం చూసినట్లయితే, ఆనకట్టల నిర్మాణానికి అసలు ఎవరు నిర్ణయం తీసుకున్నారు, ఈ ప్లాన్ ఎవరిది అనేది కమిషన్ ఫస్ట్ క్వశ్చన్గా మనం చూడొచ్చు. ఇక సెకండ్, రీ ఇంజనీరింగ్ గురించి, అలాగే ఒక బడ్జెట్ అనుకున్న తర్వాత ఆ బడ్జెట్ ఎందుకని తర్వాత అనుకున్న దానికంటే ఎక్కువ అయిపోతూ వచ్చింది అనేది కూడా ఒక క్వశ్చన్గా మనకి కనిపిస్తోంది. అలాగే క్యాబినెట్ ఆమోదం ఉందా, ఈ ప్రాజెక్టు కట్టాలి అనుకున్నప్పుడు అందరి అనుమతులు తీసుకున్నారా, క్యాబినెట్ దీనికి ఆమోదం తెలిపిందా, దీని మీద ఎలాంటి చర్చలు జరిగాయి అని ఇలాంటి క్వశ్చన్స్ అన్ని కూడా అడగడం జరిగింది. కేసీఆర్ ప్రతి ఒక్క దానికి కూడా సమాధానం ఇచ్చారు. అలాగే కొన్ని డాక్యుమెంట్స్ని కూడా సబ్మిట్ చేసినట్లుగా తెలుస్తోంది. అండ్ ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించిన అన్ని అంశాలతో కూడిన పుస్తకాన్ని కమిషన్కి అందించారు కేసీఆర్. ఇక జూలై 31వ తేదీనే కాళేశ్వరం కమిషన్కి ఇచ్చిన డెడ్ లైన్, ఆ డెడ్ లైన్ లోపు ఆ రిపోర్ట్ని, కంప్లీట్ రిపోర్ట్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ రోజు కేసీఆర్తో ఈ కాళేశ్వరం కమిషన్ విచారణ ముగిసినట్లే. ఎవరెవరిని ఎంక్వైరీ చేయాలో, ఎవరెవరిని ప్రశ్నించాలో అందరికీ కూడా నోటీసులు పంపించారు, వాళ్ళందరినీ పిలిచారు, అందరితో మాట్లాడారు. మొత్తం ఇంకా కంప్లీట్ అయిపోయినట్లే ఇవాళతో ఈ విచారణ. ఇక నివేదిక కోసం మనం వెయిట్ చేయాలి. ఇంకొక వైపు సీఎం రేవంత్ ఏం మాట్లాడారు అంటే, అక్కడ విచారణ జరుగుతూ ఉన్న సందర్భంలోనే సీఎం రేవంత్ మాట్లాడుతూ 2 డేస్లో నేను ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి ఒక ప్రజెంటేషన్, సెక్రటేరియట్లో ఒక వీడియో ప్రజెంటేషన్ ఇస్తాను, అప్పుడు మాట్లాడతాను దీని మీద అని రేవంత్ మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు దీని మీద ఉత్కంఠ నెలకొంది, ఆయన ఏం మాట్లాడతారు, ఏం చెప్పబోతున్నారని. సో చూద్దాం.